Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, yogiadityanath గారు, ఈయన పేరు చెప్తే మనకు మెయిన్గా గుర్తొచ్చేది బుల్డోజర్లే సార్. సోషల్ మీడియాలో కూడా ఆ విధంగానే పోస్టులు పెడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆయనకు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చేసింది. బుల్డోజర్లతో కూల్చివేతలు ఏవైతే ఈయన చేస్తున్నారో దాన్ని ఆపేయాలి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఆదేశాలు అయితే ఇచ్చేసింది సార్. మరి ఎటువంటి ఆదేశాలు ఇంకా జారీ చేసింది సుప్రీంకోర్టు? మరి ఇక్కడ తెలంగాణలో కూడా హైడ్రా పేరుతో కూల్చివేతలు జరుగుతున్నాయి కదా, అవేమన్నా దీనికి అప్లికేబుల్ అవుతాయా సార్?
యా, మామూలుగా నువ్వు అన్నట్టు బాబా, ఈయన పేరే బుల్డోజర్ బాబా. సో yogiadityanath అనగానే బుల్డోజర్ బాబా అనే పేరే గుర్తొస్తుంది. అట్లాగే రెండోది ఎన్కౌంటర్స్. ఈ రెండు ఆయన నోటోరియస్. బుల్డోజర్లతో విపరీతంగా ఇల్లు కూలగొట్టడం, అది ఏ స్థాయిలోకి వెళ్ళిందంటే ఈయన వేరే రాష్ట్రంకి వెళ్తే బుల్డోజర్లు వేసుకొని వచ్చి ఈయనకి స్వాగతం పలుకుతున్నారు ప్రజలు. అంటే బీజేపీ వాళ్ళు బుల్డోజర్లు వేసుకుని వచ్చి బుల్డోజర్ల మీద వాళ్ళు నిలబడి ఈయనకి పూలు చల్లి అలాగా, అంటే ఈయన అంటేనే బుల్డోజర్ బాబా అన్న పేరు వచ్చేసింది. యాక్చువల్గా 15 ఏళ్ల తర్వాత ఉత్తరప్రదేశ్లో బీజేపీ yogiadityanath ఆధ్వర్యంలో అధికారాన్ని 2017లో సాధించింది. సాధించినప్పుడు ఈయన ముఖ్యమంత్రి అయినాక ఫస్ట్లో ఈయన రెండు విషయాల మీద ఫోకస్ చేశాడు. ఒకటి లవ్ జిహాద్, అంటే ముస్లింలు హిందూ అమ్మాయిల్ని ప్లాన్ చేసి ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని లేదా పెళ్లి చేసుకోకుండా ప్రెగ్నెంట్ చేసి వదిలేయడం అనేది లవ్ జిహాద్ అంటారు. దీన్ని మీద ఫస్ట్ ఆయన ఫోకస్ చేశాడు. రెండోది గోరక్షణ. ఈ రెండు ప్రోగ్రామ్స్ బిగినింగ్లో ఆయన ఫోకస్ చేశాడు.
ఓకే.
అయితే మెల్లగా ఏం చేశాడు, ముస్లింలని టార్గెట్ చేసి ముస్లింల ఇండ్లు కూలగొట్టడం, ముస్లింల ఆస్తుల్ని ధ్వంసం చేయడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇది నెక్స్ట్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఏం చేశాడు, మాఫియాలు గ్యాంగ్స్టర్లని ఎన్కౌంటర్లలో లేపేయడం, క్రిమినల్ గ్యాంగ్స్. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో క్రిమినల్ గ్యాంగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అందువల్ల ప్రజలకి చాలా ఇబ్బంది ఎప్పటి నుంచో ఉంది. ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీ కావచ్చు, ఇటు బహుజన సమాజ్ పార్టీ కావచ్చు, అంటే మాయావతి, ఇటు ములాయం సింగ్ యాదవ్ వీళ్ళ బ్యాచ్లో ఈ గ్యాంగ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి వీళ్ళని ఎన్కౌంటర్లో లేపేయడం, వాళ్ళకి కోర్టు లేదు, చట్టం లేదు, ఏమీ లేవు, లేపేయడం. అలాగే పెద్ద ఎత్తున ఎన్కౌంటర్లలో లేపేశారు.
హ్మ్.
దాదాపు 10,000 ఎన్కౌంటర్లు జరిగాయని కూడా ఒక వార్త ఉంది.
ఓకే.
సో ఈ రెండు మోడల్స్లో అతను పాపులర్ అయిపోయాడు. దేశవ్యాప్తంగా అతనికి ఫ్యాన్స్ పెరిగిపోయారు. దీన్ని మోడల్గా తీసుకొని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇది బలంగా పెరిగింది. అస్సాం కావచ్చు, గుజరాత్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఇలాగా చివరికి రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని అనుకరించి చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ కూడా బుల్డోజర్ రాజకీయాలు అనేవి చేసిందన్నమాట. ఈవెన్ ఈయన yogiadityanath ముందు లేదా ఇలాంటిదంటే ఉంది. ఉత్తరప్రదేశ్లో మాయావతి కూడా మాఫియా బ్యాచ్కి చేసింది. అయితే ఈయన yogiadityanath కేవలం మాఫియాల మీద కాకుండా అక్రమ కట్టడాల పేరుతో రోడ్ చేశాడు. రోడ్డు వైడనింగ్ కోసం ఇళ్ళు బుల్డోజర్తో కూలగొట్టాడు. ముస్లింలను టార్గెట్ చేసి కొంతమంది ముస్లింలు ఎవరినైనా బీజేపీ నాయకులను విమర్శిస్తే కూడా ఒక ఆయన నుపూర్ శర్మ అనే ఆయన్ని విమర్శించాడని చెప్పి జావేద్ అనే ఒక ముస్లిం నాయకుడు ఇల్లు కూలగొట్టేశారు. అట్లాగే మోడీని విమర్శించాడని చెప్పి ఇంకొంత మత నాయకుడిని ఆయన ఇండ్లు కూలగొట్టేశారు. అట్లాగే బీజేపీని విమర్శించిన ముస్లిం నాయకులను కూడా వాళ్ళ ఇండ్లు కూడా ఈయన కూలగొట్టేశాడు. అట్లాగే మత కలహాలు జరిగినప్పుడు ఆ పేరుతో మత కలహాల్లో నష్టపోయిన ముస్లింలు ధర్నాలు రాస్తారోకోలు చేస్తే ఆ నాయకుల ఇండ్లు కూడా కూలగొట్టేశారు. ఇక గ్యాంగ్స్టర్ ఇండ్లు కూడా చాలామంది గ్యాంగ్స్టర్లు అజ్ఞాతంలో వెళ్ళిపోతే వాళ్ళ ఇండ్లు కూలగొట్టేశాడు. ఇలాగా ఆయన బుల్డోజర్ ఉపయోగించడం, చివరికి సీఎం అనుకుంటే ఎవరింటికి బుల్డోజర్ వెళ్తుందో తెలియని ఒక భయంలో బతికే పరిస్థితి క్రియేట్ అయిపోయింది. దీనికి వ్యతిరేకంగా చాలా సంఘాలు, లాయర్లు సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. అట్లాగే జమాత్ ఉలామా I Hind అనే ఒక సంస్థ కూడా 2022లో వేసింది. జహంగీర్పూర్లో ఢిల్లీలో అల్లర్లు జరిగిన తర్వాత అక్కడ ఇండ్లు కూలగొట్టేస్తే ముస్లింల ఇండ్లు ఈ సంస్థ కోర్టులో వేసింది. ఈ పిటిషన్లన్నీ పరిశీలించిన తర్వాత కోర్టు ఫస్ట్ ఆపింది, ఆపమని చెప్పింది, మేము తీర్పిస్తాము, గైడ్ లైన్స్ ఫామ్ చేయాలి దేశవ్యాప్తంగా. ఇది కేవలం ఈ రాష్ట్రంలో నేను అన్నట్టు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఉంది. ఇక్కడ కూడా మన రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో ఇదే చేశాడు. నోటీసులు ఇవ్వకుండా చాలా ఇండ్లు కూలగొట్టేశారు. చివరికి నాగార్జున ఎన్కన్వెన్షన్ స్టే ఉంది ఆల్రెడీ కోర్టులో, దాన్ని కూడా కూలగొట్టేశారు. 15 నిమిషాల్లో వస్తుంది, తెల్లారితో 4-5 గంటలకి 15 మినిట్స్లో కూల్చేసి వెళ్ళిపోతున్నారు. సో ఇది దీని పట్ల ఇక్కడ కూడా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దీని పట్ల ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇలాగ అనేక కారణాలతో ప్రజల ఇండ్లు కూలగొడుతున్నారు. దీన్ని సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకునింది. ద్విసభ్య ధర్మాసనం BR Gavai and justice KV Viswanathan ఇద్దరితో కూడిన ధర్మాసనం నిన్న ఒక తీర్పు ఇచ్చింది, కొన్ని గైడ్ లైన్స్ ఫామ్ చేసింది. సో ఎందుకంటే ఇవి ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ కూడా ఒక నివేదికని సబ్మిట్ చేసింది. ఈ నివేదిక 2022 ఏప్రిల్ నుంచి జూన్ వరకు అస్సాము, ఢిల్లీ, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లలో 128 ఆస్తులు కూలగొట్టారు. దాదాపు 617 మంది ఎఫెక్ట్ అయ్యారు ఈ 128 ఆస్తుల్లో అనేది ఆ నివేదిక సారాంశం. ఇలాగ ప్రపంచవ్యాప్తంగా కూడా బ్యాడ్ నేమ్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అందుకని సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకొని కొన్ని గైడ్ లైన్స్ ఫామ్ చేసింది, కొన్ని కామెంట్లు కూడా చేసింది. ఆ కామెంట్లు ఏంటంటే, ఎగ్జిక్యూటివ్ అంటే ఇప్పుడు మనకి జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్ రెండు ప్రధానంగా ఉంటుంది. అంటే కార్య నిర్వాహక శాఖ, శాసనశాఖ, తర్వాత న్యాయశాఖ. ఈ మూడు ప్రధానమైన అంగాలు ఎనీ ప్రజాస్వామ్య దేశంలో. సో అంటే చట్టాలని తయారు చేయడం పార్లమెంటు వాళ్ళు, దాన్ని ఎగ్జిక్యూట్ చేసే బ్యూరోక్రసీ, దాని రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేవా, అమలులో ఏమన్నా ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయా, చట్టాలకు లోబడి అందరూ ఫాలో అవుతున్నారా లేదా అనేది చూసేది న్యాయశాఖ.
ఓకే.
సో ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, ఈ జడ్జెస్ ఏం చెప్పారంటే, మీరు ఒక వ్యక్తి నేరం చేశాడా లేదా అనేది మీరే డిసైడ్ చేస్తున్నారు. అతను నేరస్తుడు అంటున్నారు, అతని నేరం చేశాడో లేదో ప్రూవ్ కాలే, ప్రూవ్ కాకుండా మీరు నమ్ముతున్నారు అతను నేరం చేశాడని, నమ్మి మీరే పనిష్మెంట్ ఇస్తున్నారు. ఇది ఎవరు ఇచ్చారు మీకు? ఈ హక్కు మీకు లేదు. మీరు ఎగ్జిక్యూటివ్ బాడీ, అడ్జుడికేటరీ పవర్ అంటారు. అడ్జుడికేటరీ పవర్ అంటే డిసిషన్ మేకింగ్ పవర్. ఒక వ్యక్తి నేరం చేశాడా లేదనేది నిర్ణయించే అధికారం అడ్జుడికేటరీ పవర్. ఇది కోర్టులకు ఉంటుంది కానీ ఎగ్జిక్యూటివ్ బాడీకి ఉండదు. కార్యనిర్వాహక వర్గం ఉన్న చట్టాలను అమలు చేయాలి తప్ప మీరే చట్టాన్ని చేతులకు తీసుకొని అతను నేరం చేశాడని ఈ కలెక్టరే నిర్ణయించి ఈ కలెక్టర్ అతని ఇల్లు కూలగొట్టడం అనేది తప్పు అని కోర్టు చెప్పింది. మీరు ఇలా చేస్తే మీ మీద నేను చర్య తీసుకుంటాను. ఒకవేళ ఇల్లు ఎవరన్నా ఇలా కూలగొడితే మీరు సొంత ఖర్చుతో మళ్ళీ ఆ ఇల్లు కట్టించాల్సి ఉంటుంది. సో అని చెప్పి ఒక ఇల్లు కూలగొట్టాలంటే, ఇల్లు కానీ ఎనీ ప్రాపర్టీ కానీ కూలగొట్టాలంటే గైడ్ లైన్స్ ఏంటి అనేది ఫ్రేమ్ చేసింది. ఈ గైడ్ లైన్స్ని అన్ని ప్రభుత్వాలు ఫాలో కావాల్సిందే, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా. ఆ గైడ్ లైన్స్ ఏమంటే, ఎవరైనా అక్రమంగా కట్టున్నా లేకపోతే ఇంకోట ఇంకోట వండుకుంటే 15 రోజుల ముందు నోటీసులు ఇవ్వాలి. ఆ నోటీసుకు వాళ్ళు స్పందించడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఆ నోటీసుల్ని ఆ ప్రాపర్టీకి ఖచ్చితంగా అంటించాలి. తర్వాత 3 నెలల ముందుగా డీటెయిల్ పోర్టల్లో ఆ డీటెయిల్స్ పెట్టాలి. తర్వాత ఫిర్యాదుని నమోదు వాళ్ళు ఏమన్నా ఫిర్యాదు కానీ చేస్తే మీరు నమోదు చేసుకోవాలి, వాళ్ళు మాట్లాడే అవకాశం, వాళ్ళు ఫిర్యాదు చేసే అవకాశం ఇవ్వాలి.
ఓకే.
దాని తర్వాత కోర్టుకి పెట్టాలి, సబ్మిట్ చేయాలి. దాని తర్వాత డిస్ట్రిక్ట్ కలెక్టర్కి కానీ మేజిస్ట్రేట్కి కానీ ఇవ్వాలి. ఇన్స్పెక్షన్ రిపోర్టు, మీరు వెళ్ళిన ఇన్స్పెక్షన్ రిపోర్టు సబ్మిట్ చేయాలి. దాని తర్వాత డిమాలిష్ చేయాల్సి వచ్చినప్పుడు వీడియో రికార్డ్ చేయాలి. అట్లాగే డిమాలిషన్ రిపోర్టు కూడా సబ్మిట్ చేయాలి. సో ఇది ఎప్పుడు అక్రమ కట్టడం అయితే, అంతేగాని ఒక వ్యక్తి నేరం చేస్తే మీరు అతను ముద్దాయి మాత్రమే, ఆ ముద్దాయి ఇల్లు కూలగొట్టే అధికారం, ఆస్తి కూలగొట్టే అధికారం మీకు లేదు. ఎవరైనా అక్రమంగా ఇల్లు కట్టుకొని ఉన్నా ఇంకొకటి కట్టుకొని ఉన్నా ఇది ప్రొసీజర్.
అక్రమ కట్టడానికి మాత్రమే. అట్లాగే రోడ్డు వైండింగ్లో కూడా వాళ్ళ ఆమోదం తీసుకోకుండా మీరు చేయడానికి లేదు.
ఓకే.
సో ఇది అంతేగాని నేరం చేశారనో, అతను ముస్లిం అనో, అతను క్రిస్టియన్ అనో అతని ఇల్లు కూలగొట్టడానికి లేదు. ఒక ఇల్లు కట్టుకోవడం అంటే భారతదేశంలో వాళ్ళు ఎంతో కష్టపడి ఒక డ్రీమ్ లాగా దాని మీద స్పెండ్ చేసి ఇల్లు కట్టుకుంటారు. అవి తరతరాలుగా ఉండాలనుకుంటారు. దాన్ని మీరు అతను ఏదో నేరం చేశాడని చెప్పి ఆ నేరం ప్రూవ్ కాకముందే, ప్రూవ్ అయినా కూడా శిక్ష వేయాల్సింది ఎవరు? కోర్టు. కోర్టు అతని ప్రాపర్టీని ధ్వంసం చేయమని కోర్టు చెప్పదు ఎప్పుడు కూడా. అతను నేరం చేస్తుంటే ఆ చట్ట ప్రకారం, ఏ చట్ట ప్రకారం నేరం చేశాడో ఆ చట్ట ప్రకారం శిక్ష కోర్టు వేస్తుంది. మీరు వేయడానికి ఎవరు అనేది ఇది ఇంపార్టెంట్ ప్రశ్న. యోగిని హీరోలుగా చూసే అనేక మంది ఉన్నారు ఇక్కడ. ఈ భారత రాజ్యాంగాన్ని ఫాలో కావాలి, ఫాలో కాకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను హీరోయిజం అంటే కుదరదు అనేది చెప్పింది.
ఓకే.
ఇప్పుడు యోగి దీన్ని చూస్తాడని, దీన్ని ఫాలో అవుతాడో లేదో చూడాలి. ఫాలో కాకపోతే సుప్రీంకోర్టు సీరియస్గా అవుతుంది. ఇంకోటి కూడా జడ్జెస్ చెప్పారు, అదేంటంటే వాళ్ళ అభిప్రాయం కాదు జడ్జెస్ చెప్పింది, రాజ్యాంగాన్ని వాళ్ళు వ్యాఖ్యానించారు. ఆర్టికల్ 21 ఆఫ్ the Indian కాన్స్టిట్యూషన్లో right to shelter అనేది కూడా ఉంటుంది. అంటే ఒక ఇల్లు కలిగి ఉండే హక్కు కూడా ఉంటుంది. మామూలుగా బాలగోపాల్ ఒక మాట అనేవాడు, పౌరకుల నాయకుడు, మేధావి, ఉన్న హక్కులు ఏంటి, ఉండాల్సిన హక్కులు ఏంటి, ఉన్న హక్కులు లేనందువల్ల ఉన్న హక్కులు అమలవుతాయా అని ఒక మాట అనేవాడు.
Okay.
ఇది ఆయన నాకంటే స్పీడ్గా చెప్పేవాడు, ఎవడికి అర్థమయ్యేది కాదు. అంటే మనకి ఉండాల్సిన హక్కులు ఏంటి అంటే కూడు గూడు గుడ్డ, బేసిక్ నీడ్స్ హక్కులుగా ఉండాలి మన సమాజంలో. కానీ మనకు హక్కులుగా లేవు. లేనప్పుడు ఉన్న హక్కులు ఏంటి? నాకు ఇల్లు లేదు, నాకు ఉద్యోగం లేదు, నా ప్రాణాలకి రక్షణ లేదు అని పోరాడే హక్కు ఉంది.
Okay.
కానీ ఉండాల్సిన హక్కులు లేనందువల్ల, ఈ ప్రథమ ఉండాల్సిన ఇందాక చెప్పిన కూడు కూడా హక్కు అనేవి లేనందువల్ల ఉన్న హక్కులు అవి లేదని ఉద్యమించే హక్కు, ఉన్న హక్కులు కూడా అమలు కావు.
Okay.
అసలు హక్కులు లేదు కాబట్టి నాకు అవి లేదని చెప్పే హక్కు కూడా ఉండదు అనేది ఆయన ఉద్దేశం అనమాట. అందుకని ఉండాల్సిన హక్కులు ఏంటి, ఉన్న హక్కులు ఏంటి, ఉండాల్సిన హక్కులు లేనందువల్ల ఉన్న హక్కులు అమలవుతాయా అనేది ఆయన చెప్పేవాడు. సో అలాగా కోర్టు కూడా ఏం చెప్పింది, నీకు ఆర్టికల్ 21 ప్రకారం రైట్ టు షెల్టర్ ఆ హక్కుకి భంగం కలిగిస్తున్నారు. ఆ హక్కుకు భంగం కలిగించడం అంటే రాజ్యాంగ వ్యతిరేకంగా యోగి కానీ లేకపోతే బీజేపీ పాలిత దీంట్లో కానీ వెళ్తున్నారు. ఇది ఇక్కడ రేవంత్ రెడ్డికి కూడా వర్తిస్తుంది. రేవంత్ రెడ్డి కూడా నేను హైడ్రా పెట్టేశాను నా ఇష్టం అనడానికి లేదు. రేవంత్ రెడ్డి అయినా ఇంకొక రెడ్డి అయినా నాయుడు అయినా ఇంకొకరు చౌదరి అయినా ఎవరైనా రాజ్యాంగాన్ని ఫాలో కావాలి. రాజ్యాంగాన్ని ఫాలో కాకపోతే కోర్టు జోక్యం చేసుకుంటుంది. అది మనకి ఫైనల్గా అర్థమవ్వాల్సిన విషయం.
Okay sir, thank you so much.